Tulasi news కు స్వాగతం. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా రచ్చబండ మరియు కోటి సంతకాల సేకరణ కార్యక్రమం వలేటివారిపాలెం మండలం పోలినేనిచెరువు గ్రామంలో ప్రారంభించడం జరిగింది. రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు, మాజీ శాసనసభ్యులు, కందుకూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ బుర్రా మధుసూదన్ యాదవ్ ఆదేశాలతో వలేటివారిపాలెం మండలం పోలినేని చెరువు గ్రామంలో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఆ గ్రామంలోని మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేస్తే కలిగే నష్టాలను గురించి వివరిస్తూ, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ వారి నుంచి సంతకాలు సేకరించారు. ఈ కార్యక్రమంలో వలేటివారిపాలెం మండల అధ్యక్షులు అనుమోలు లక్ష్మీ నరసింహం, ఉపాధ్యక్షులు పొట్టెళ్ల కృష్ణయ్య, నియోజకవర్గం పంచాయతీ విభాగం అధ్యక్షులు గుత్తా గోపి, జిల్లా రైతు విభాగం ఉపాధ్యక్షులు కట్టా హనుమంతరావు, ఎంపీటీసీ చింతలపూడి రవీంద్ర, జిల్లా బీసీసీఎల్ ప్రధాన కార్యదర్శి ఎరుపని అంజయ్య, యాళ్ల శివకుమార్ రెడ్డి, సూర పుల్లారెడ్డి, మద్దు బ్రహ్మయ్య, మద్దు ముని, మద్దు శివ, మత్తు మాధవ, దుడ్డు అంకయ్య, మల్లికార్జున తదితరులు పాల్గొన్నారు.